Hi friends, welcome to S K Tutorials. This is Rajendra Prasad, Faculty of English. Right. So మనము ఆ సీక్వెన్స్ను కొనసాగిస్తున్నాము. సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్లో మరి ఎటువంటి క్వశ్చన్స్ మనము ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు in terms of your P C and S I mains లెవెల్లో నేను చూద్దాం. రైట్ మా. సో మన సీక్వెన్స్ కంటిన్యూ చేస్తే thirty four question number thirty four right. మరి దీని మీద ఏ విధంగా మనము రూల్ తీసుకోవాలి అనేది ఈ క్వశ్చన్ ద్వారా చూడడానికి ప్రయత్నిద్దాం. For example say thirty fourth question, more than more than one fill in the blank, మళ్ళీ fill in the blank, more than one fill in the blank, fill in the blank, absent today. Right మో. సో ఇది కూడా రిపీటెడ్ మోడల్గా అడుగుతున్న విషయం. More than one fill in the blank, fill in the blank, absent today, right? So your given options are more than one student అనగా ఫస్ట్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో student వచ్చి సెకండ్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో is రావాలా, లేదు ఫస్ట్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో students వచ్చి సెకండ్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో R రావాలా, లేదు ఫస్ట్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో student వచ్చి సెకండ్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో R రావాలా, D first fill in the బ్లాంక్లో students వచ్చి సెకండ్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో is రావాలా. రైట్ మా. ఇది చూడడానికి కొంత సింపుల్గా కనిపించినా కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఏంటి అంటే మోర్ దాన్ వన్, అరే వన్ ఉంది కదా మరి స్టూడెంట్ వాడదామా, లేదు ఇక్కడ మోర్ ఉంది కదా ఎక్కువ ఉంది కదా, రైట్, ఒకటి కంటే ఎక్కువ కదా మరి బహువచనం రావచ్చా, మరి బహువచనం వచ్చినప్పుడు వర్బ్ బహువచనంలోనే ఉండాలా? సో ఇవన్నీ డౌట్స్ ఉంటాయి. సింపుల్ అమ్మా, ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ఏంటి అంటే ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఏంటంటే మోర్ ప్లస్ దాన్, రైట్, తర్వాత వన్, మోర్ దెన్ వన్ అని అంటాం కదా, ఎక్కువగా తరచుగా ఇది వాడుతూ ఉంటాము. మరి గుర్తుపెట్టుకోండి, ఈ స్ట్రక్చర్ వచ్చిందనుకోండి, more than more plus than one వచ్చిందనుకోండి, ఇక్కడ వచ్చే మరి నామవాచకము మనకు తప్పకుండా ఏకవచనంలోనే ఉండాలి. ఎందులో ఉండాలి? ఏకవచనం. అఫ్ కోర్స్ ఏకవచనం ఉంది కాబట్టి ఇక్కడ వచ్చే వర్బ్ కూడా మరి ఏకవచనానికే సంబంధించిందిగా ఉండాలి. Is it clear? Right, this is what it is. So hence what is the right answer? More than one. One వచ్చింది కాబట్టి ఏం వాడుతున్నామమ్మా? స్టూడెంట్. స్టూడెంటా స్టూడెంట్సా? Of course student. B పోతుంది, డి పోతుంది. మరి తప్పకుండా more than one student, right, మరి ఒకటి కంటే ఎక్కువ అంటున్నాడు కదా, మరి ఒకటి కంటే ఎక్కువ అంటే ఆరు కూడా వాడచ్చు కదా. కానీ ఫోకస్ అంతా లేదు స్ట్రెస్ అంతా ఎవరి మీద ఉంటుంది అంటే వన్ స్టూడెంట్ మీద ఉంటుంది. సో కాబట్టి of course is this is what your right answer is. Right మా థర్టీ ఫిఫ్త్. మరి ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మోర్ వచ్చి దాన్ వచ్చి వన్ వస్తే తప్పకుండా వచ్చింది సింగులర్ ఉండాలి, వర్బ్ కూడా ఆ సింగులర్కు తగ్గట్టుగానే ఉండాలి. సో ఇది అర్థమవుతే ఇంకొక క్వశ్చన్ చూడండి. మోర్ దాన్, మరి ఇది ఎర్రర్ స్పాటింగ్ దృష్ట్యా మనము తీసుకోవడం జరుగుతుంది. Error spotting, spot the error. More than more than one more than one employee, more than one employee have submitted, more than one employee have submitted the project work, right? The project work. More than one employee have submitted the project work, right? So this is your part one, right? This is your part two, this would be a part three, and of course fourth part would be no error. ఏ భాగంలో తప్పుందో చెప్పండి. మరి ఆ తప్పున్న భాగం మీ రైట్ ఆన్సర్ అవుతుంది. లేదు తప్పు లేదనుకుంటే నో ఎర్రర్ మీ రైట్ ఆన్సర్ అవ్వాలి. సో చూద్దాం, రైట్? మరి మోర్ వచ్చింది, దాన్ వచ్చింది, మోర్ తర్వాత దాన్ వచ్చింది, తర్వాత ఏమొచ్చిందమ్మా వన్. వన్ వచ్చింది కాబట్టి తప్పకుండా మనం ఏం వాడుతున్నాము? Singular, absolutely fine, right? కానీ ఒక్కసారి హ్యావ్ చూడండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి కదా, హ్యావ్ వచ్చినప్పుడు, రైట్ అమ్మా, హ్యావ్ వచ్చినప్పుడు మనం హ్యాస్తో కూడా జాగ్రత్త పడాలి. హ్యాస్ వచ్చినప్పుడు ఎవరితో జాగ్రత్త పడాలి? హ్యావ్తో. ఎందుకంటే వీటికి కాలం దృష్టిలో సమన్యాయము ఉంటుంది కాబట్టి, రైట్? మనకు తెలుసు కదా హ్యావ్ ఎప్పుడు వాడతాము, హ్యాస్ ఎప్పుడు వాడతాము, సబ్జెక్టు పైన. థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చిందనుకోండమ్మా, థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్ మనం ప్రీవియస్ క్లాస్లో చూసాము, నా ప్రీవియస్ వీడియో వీడియోస్ చూడండి, రైట్? దీని మీద డౌట్ ఉంటే కనుక థర్డ్ పర్సన్ సింగులర్ వస్తే మనం ఏం వాడతాము? హ్యాస్ వాడతాము. థర్డ్ పర్సన్ సింగులర్ కాకపోతే అనగా ఫస్ట్ పర్సన్ ఐవి వచ్చినా, ఫస్ట్ పర్సన్ ఎవరో ఐవి వచ్చినా, సెకండ్ పర్సన్ ఎవడు యూ వచ్చినా, third person plural, right? Third person singular పోతే థర్డ్ పర్సన్ బహువచనాలు ఏవచ్చినా కూడా మనం హ్యావ్ వాడతాము. మరి ఇక్కడ వీడు సింగులరా ప్లూరల్ ఇది? Of course singular. Hence your answer should be what? Have కాదు, has. I think this is clear, right? మరి ఈ మోడల్ కూడా తప్పకుండా ఇంపార్టెంట్ మోడల్ అమ్మా, ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఎస్ఐ లెవెల్లో లేదా మనకు పోలీస్ కానిస్టేబుల్ లెవెల్లో in terms of your grammar. Next ముప్పై ఆరవ ప్రశ్న. మరి ఈ మోడల్ ఇంకో మోడల్ చూడండి, అదే మోర్తో ఉంటుంది. More fill in the blank than, more fill in the blank than More fill in the blank than one employee, more fill in the blank than one employee, మళ్ళీ fill in the blank absent today. Is it clear? Right. So ఇప్పుడు మళ్ళీ మీకు ఆప్షన్స్ రైట్ మా, ఇది అవసరం ఉండదు. Right, more fill in the blank than one, మళ్ళీ fill in the blank absent today. More employee than one is absent అనాలా? B, more employees than one are absent today అనాలా? సి, లేదు మోర్ ఎంప్లాయీ are అనాలా? లేదు మోర్ ఎంప్లాయీస్ is అనాలా? రైట్. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ స్ట్రక్చర్ సిమిలర్గా మోర్ తర్వాత రైట్ మా మరియు దానికి ముందు, మోర్కు తర్వాత దానికి ముందు ఒక నౌన్ వస్తే తప్పకుండా అది ఎందులో ఉండాలి అంటే ప్లూరల్లో ఉండాలి. ఎందుకంటే more indicates what? More than one. So ఇక్కడ మరి ప్లూరల్ ఉండాలి, తర్వాత మనకు మోర్ దాన్ వన్ వచ్చింది. మరి ఇక్కడ ఈ విధంగా ఈ ఫిల్ ఇన్ the బ్లాంక్లో అనగా మోర్ తర్వాత వాడితే ప్లూరల్ రూపం వాడాలి. ఆఫ్ కోర్స్ ఇక్కడ వాడే వర్బ్ ఉంటుంది కదమ్మా, ఇది కూడా ప్లూరల్కు సంబంధించిందిగానే ఉండాలి. ఎందుకు అంటే ఇక్కడ మనం స్ట్రెస్ మోర్ ఎంప్లాయీస్ అనగా మోర్తో వచ్చే నౌన్ మీద ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ రైట్ ఆన్సర్ ఏమవుతుందమ్మా? ఏ పోతుంది, ఇంకేం పోతుంది? సో ఆఫ్ కోర్స్ ఎంప్లాయీ అన్నాం కదా, రైట్, ఇది కూడా వెళ్ళిపోతుంది. అయితే అఫ్ కోర్స్ ఇదేమన్నామమ్మా? రైట్, మోర్ ఎంప్లాయీ అన్నాము, ఇది మోర్ ఎంప్లాయీస్, రైట్. సో ఇక్కడ మనకు బహువచనాలు ఏమున్నాయి? బహువచనాలు ఏకవచనాలు కొట్టేద్దాం, ఎందుకంటే మోర్ తర్వాత మనకు బహువచనం కావాలి. సో మోర్ ఎంప్లాయీస్ ఉంది, ఇక్కడ కూడా ఉంది, బట్ ఇక్కడ బహువచనం ఉంది కాబట్టి ఏమవుతుంది? Right answer B is your right answer. More employees than one are absent today. జాగ్రత్తగా ఫోకస్ చేయండి, ఈ స్ట్రక్చర్ను గమనించండి. క్లియర్? ఎందుకంటే ఇది తప్పకుండా మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయమ్మా. వెరీ సింపుల్ కదా, కాకపోతే ఒక రెండు మూడు సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేస్తే ఇది మనకు తెలియవస్తుంది. ఇంకొక వాక్యం చూద్దాము.
More students than one, more students than one, more students than one plays cricket regularly, right? So this is of course ఎన్నవ ప్రశ్నమా thirty seven, right? More students than one plays cricket regularly. Error స్పాటింగ్లో మరి దీన్ని ఎర్రర్ స్పాటింగ్ దృష్ట్యా మనం చూద్దాం. ఇక క్వశ్చన్ ఏదైనా కావచ్చు, కాన్సెప్ట్ is important, right? మీకు కాన్సెప్ట్ తెలియాలి, రైట్ మా? అది ఎర్రర్ స్పాటింగ్ అయితే ఏంటి, ఫిల్ ఇన్ the blanks అయితే ఏంటి, సెంటెన్స్ కనెక్షన్ అయితే ఏంటి, ఇంకేదైతే ఏంటి, concept is important, right? So ఇక్కడ మరి ఒకటి రెండు ఒకటి రెండు మూడు ఇంకా నాలుగు నో ఎర్రర్ ఉంటుంది. ఎక్కడ తప్పు ఉంది? రైట్, ఆఫ్ కోర్స్ మోర్ కనిపించింది, దాన్ కనిపించింది, ఇక కీవర్డ్ స్టూడెంట్స్ కరెక్ట్గానే ఉంది కదా. మోర్ తర్వాత ఇమీడియట్గా వచ్చు నౌను ఎందులో ఉండాలి? బహువచనం, అబ్సల్యూట్లీ ఫైన్. తర్వాత దాన్ వన్ ఉంది. మరి ఇక్కడ రియల్ సబ్జెక్ట్, ఇక్కడ వర్బ్ ఏంటిదమ్మా? ప్లేస్. మరి మీకు తెలుసు కదా, ఎలా అయితే నేను అన్నానో హ్యావ్ వచ్చినప్పుడు ఎవరితో జాగ్రత్త పడాలన్నాను? హ్యాస్. హ్యాస్ వచ్చినప్పుడు హ్యావ్. అలానే ప్లేస్ వచ్చినప్పుడు ఎవరితో జాగ్రత్త పడాలి? ప్లేతో కూడా జాగ్రత్త పడాలి, ఎందుకంటే ఈక్వల్ న్యాయం ఉంటుంది. మనము ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నాము, ప్లేస్ అనేది ఎవరి రూపము? డజ్ రూపము. ప్లే అనేది ఎవరి రూపము? డూ రూపము, రైట్? ప్లేస్లో డజ్ ఉంటుంది, ప్లేలో ఏముంటుందమ్మా? డూ ఉంటుంది. ఇవి వీటి యొక్క రూపాలు అన్నాం కదా. మరి మీకు తెలుసు కదా. మరి థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు ఏం వాడతాము? ప్లేస్ వాడతాము. లేదు మరి ఫస్ట్ పర్సన్ వచ్చినా సెకండ్ పర్సన్ వచ్చినా థర్డ్ పర్సన్, మరి థర్డ్ పర్సన్ ప్లూరల్ వచ్చినా ఏం వాడతామమ్మా? ప్లే వాడతాము. మరి ఇక్కడ ఇది ప్లూరలా సింగులరా? Of course plural. ఇది మనం మెయిన్ సబ్జెక్ట్గా చూస్తాము కాబట్టి ప్లేస్ ఉండకూడదు, ఏముండాలి? ప్లే ఉండాలి. చదవడానికి మనం చదివినప్పుడు ఇది బాగానే వినబడుతుంది, అంటే it sounds as if there is no mistake. Actually it sounds as if there is no mistake because you would you would treat that one would be your subject, but one is not your subject. More students, is it clear? Right? More students is your subject. When when more students is plural, you would use what? Play here, which is third person plural form. Clear? Next. So ఈ విధంగా మనకు కొంత ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ కూడా చూద్దాము, సో that ఈ మోడల్ మీకు రైట్ మా.
More girls than one, more girls than one, more girls than one has finished the work, has finished the work. So time waste చేయకుండా ఎక్కడ తప్పు ఉందో చెప్పాలి క్విక్లీ. ఎక్కడ తప్పు ఉంది? లేదు తప్పు లేదు అంటే ఏం చెప్పాలి? నో ఎర్రర్ చెప్పండి. తప్పు లేదు అంటే కనుక మీ రైట్ ఆన్సర్ ఏమవుతుందమ్మా? నో ఎర్రర్ అవుతుంది. క్లియరా? రైట్. సో ఏంటిది? సెకండ్ భాగంలో తప్పుంది అంటున్నారు. Right. So what is this? Verb. మరి నేను హ్యాజ్ వచ్చినప్పుడు ఎవరితో జాగ్రత్త పడాలన్నాను? హ్యావ్తో కూడా. అంటే చూడాలి మరి హ్యావ్ వచ్చే సందర్భం ఎవరు డిసైడ్ చేస్తారు? హ్యాజ్ హావా? సబ్జెక్ట్. సబ్జెక్ట్ ఇక్కడ ఏముందమ్మా? గర్ల్స్. రైట్. దానికి ముందుంది ఇది మరి బహువచనం ఉంది, థర్డ్ పర్సన్ ప్లూరల్. అనగా బహువచనాలు వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో హ్యాజ్ వాడకూడదు. క్లియరా? రైట్. ఎందుకు అంటే ఇక్కడ మనం ఏమవుతుందంటే వన్ ఉంది కదా, ఈ వన్ మరి సింగులర్ కదా, థర్డ్ పర్సన్ సింగులర్ కదా, హ్యాజ్ రావాలి. But one is not your subject, more girls is your subject, which is your plural form. హ్యాజ్కి బదులుగా ఏముండాలి? Have. Clear. Next right మా. సో ఈ స్ట్రక్చర్ మీద బేస్ చేసుకొని క్వశ్చన్స్ వస్తాయి, ఇది కొంత ఫోకస్ పెట్టుకోండి. నెక్స్ట్ మా థర్టీ నైన్, ఇక నెక్స్ట్ మోడల్కి వెళ్తున్నాము. మరి model number thirty nine, sorry, not model number thirty-nine, but the question number thirty-nine, a new, new model begins here. Clear? Right. గుర్తుపెట్టుకున్నామా? So before writing the question నేను ఒక చిన్న ఫార్మాట్ ఇస్తాను, సో that మీకు ఆన్సర్ చేసుకునే విధంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండమ్మా ఎప్పుడైనా కూడా a lot of, right, a lot of తర్వాత a great deal of, ఇవి తరచుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు కాబట్టి కొంత స్ట్రేట్ అవే ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనే ఉద్దేశంతో నేను రాయడం జరుగుతుంది. ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ టైంలో మనము కొంత ఆన్సర్ చేసుకోవడానికి ఉంటుంది. A lot of, a great deal of, రైట్మా. తర్వాత ప్లెంటీ ఆఫ్, ప్లెంటీ ఆఫ్ తర్వాత most of, some of, right. So ఈ విధంగా చూడండి. అయితే మనం ప్రీవియస్ క్లాస్లో ఒకటి తెలుసుకున్నాము, ఏంటి అంటే సార్ ఓఎఫ్ ఆఫ్ తర్వాత ఓఎఫ్ ఆఫ్ తర్వాత వచ్చే నౌను, ఓఎఫ్ ఆఫ్ తర్వాత వచ్చే నౌను మనకు సెలక్షన్ ఉద్దేశంలో మనం ఏం వాడుతున్నాము? ప్లూరలా సింగులరా? అఫ్ కోర్స్ ప్లూరల్ వాడుతున్నాం. సెలక్షన్ చేస్తున్నాం కాబట్టి ఏం వాడాలి? ప్లూరల్. అయితేనట ఏంటంటమ్మా ఇక్కడ మనము విషయం ఏంటంటే ఇక్కడ వాడబడు నామవాచకము అనగా ఆఫ్ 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 ఉంది కదా, a lot of, a great deal of, etcetera of తర్వాత ఉంది కదా. ఇక్కడ ఉండే మరి ఇక్కడ వాడే నామవాచకము రేటమా కౌంటబుల్ అయిందనుకోండి, ఏంటది? ఏం ఏం నామవాచకం అవుతే అంటే లెక్కించడానికి వీలుగా ఉంటే గనక, కౌంటబుల్ నామవాచకము ఉంటే గనక, కౌంటబుల్ నామవాచకము ఉంటే గనక ఇక్కడ వచ్చే వర్బు మనకు సింగులర్లో ఉంటుంది. అనగా third person singular rule apply అవుతుంది. ఏ రూల్ అప్లై అవుతుందమ్మా? Third person singular rule apply అవుతుందా? ఎందుకో ఒకసారి చూద్దాము. ఎప్పుడైతే కౌంటబుల్ అయితే ఒకసారి మీరు క్లియర్గా గమనిస్తే, for example say a lot of, right మా, let me write this clearly so that మీకు అ లాట్ ఆఫ్ స్టూడెంట్ అంటాను, అవునా? జాగ్రత్తగా గమనించండి. ఎ లాట్ ఆఫ్ స్టూడెంట్ అన్నాను. అదేంటి స్టూడెంట్ అనేది ఏంటిదమ్మా? కౌంటబులా అన్కౌంటబులా? ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్ను కౌంట్ చేయొచ్చా? కౌంట్ చేయొచ్చు. One student, two students, three students, four students, ఇలా నెంబరింగ్ ఉంటుంది కాబట్టి మనము బహువచనం వాడాలి. ఎందులో వాడాలి? బహువచనం, అవునా? రైట్. అనగా వీటి తర్వాత మనకు వీటి తర్వాత వీటి తర్వాత a lot of, a great deal of, a plenty of, most of, some of తర్వాత వాడితే నౌను ఎందులో ఉంటుందంటున్నానమ్మా? ఎందులో ఉంటుందంటున్నాను? నౌను కౌంటబుల్ ఉంటుంది. అది కూడా ఎందులో ఉంటుంది? ప్లూరల్ ఉంటుంది, అవునా? రైట్. అయితే నటమ్మా ఇక్కడ వర్బు వచ్చిందనుకోండి, మరి ఇది బహువచనము, అవునా? ఇది బహువచనం కాబట్టి వర్బు కూడా మరి బహువచనమే ఉండాలి, ఏకవచనం కాదు, బహువచనం ఉండాలి. ఎందుకు? ఇది ప్లూరల్ ఫామ్. ఎక్కువ చెప్తూ ఉన్నాడు, a lot of students, a lot of directors, etcetera, right? So ఈ విధంగా ప్లూరల్ ఉండాలి. అనగా మనకు first person, second person, right మా, third person plural rule plural rule apply అవుతుంది. క్లియర్ అవుతుంది కదా? రైట్. ఇది సెంటెన్స్ ద్వారా కూడా ఒకసారి మీకు, కాకపోతే ముందే మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను రాయబోయే క్వశ్చన్ అర్థమవుతుంది. లేదు రైట్ మా, ఇది కేస్ వన్. కేస్ టూ ఏంటి తెలుసా? రైట్. వీటి తర్వాత నామ నౌను అన్కౌంటబుల్ అవుతాయి. ఏంటిదమ్మా అది? అన్కౌంటబుల్ అయితే, అన్కౌంటబుల్ నౌన్ అంటే ఏంటి? అన్కౌంటబుల్ నౌన్ అంటే లెక్కించడానికి వీలు కానివి. కౌంటబుల్ అంటే లెక్కించడానికి వీలు అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సే అన్కౌంటబుల్ అంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను చూడండి మా. వాటర్ ఉంది, వాటర్ను కౌంట్ చేయొచ్చా? కౌంట్ చేయలేము. వన్ వాటర్ ఎలా గుర్తుపట్టాలి సార్? కౌంట్ చేయొచ్చా కౌంట్ చేయలేమా అనేది ఇలా నెంబర్ వేసుకోండి. One water, two waters, three waters చేయలేం కదా. సో ఈ విధంగా వాటికి మనం కౌంట్ చేయలేము. వాటికి మరి వాటికి మనము అన్కౌంటబుల్ నౌన్స్ అంటాము. లేదు వేటికైతే మనం కౌంట్ చేయవచ్చో మరి వాటిని కౌంటబుల్ అంటాము. మరి వీటిని కూడా కౌంట్ చేయొచ్చు, బట్ కౌంటబుల్ కౌంట్ చేయాలి అంటే ఒక మెజర్మెంట్ ఉండాలమ్మా, right? Bottle of water, two bottles of water, one litre of water, right? ఈ విధంగా అంటాము. బట్ మరి అబ్సల్యూట్గా వీటిని మాత్రం మనము కౌంట్ చేయలేము, రైట్? సో ఇవి మరి అన్కౌంటబుల్ నౌన్లు ఎప్పుడు కూడా, నోట్ గమనిక, అన్కౌంటబుల్ నౌన్లు ఎప్పుడు కూడా అన్కౌంటబుల్ నౌన్లు ఎప్పుడు కూడా సింగులర్లుగానే ఉంటాయి. ఎలా ఉంటాయమ్మా? సింగులర్లుగానే ఉంటాయి. క్లియరా? రైట్. అయితే ఇక ఈ పాయింట్ని బేస్ చేసుకొని ఏమంటున్నాడంటే చూడండి, ఈ ఎక్స్ప్రెషన్స్ తర్వాత మనకు కౌంటబుల్ నౌన్ వాడితే ఎందులో వాడాలి? ప్లూరల్ అన్నాను. వర్బ్ కూడా ఎలా ఉంటుంది? ప్లూరల్కు సంబంధించిందిగానే ఉంటుంది, అవునా? రైట్. అయితే మనకు అదే మనకు ఈ పదాల తర్వాత మనకు ఈ నౌన్ అన్కౌంటబుల్ అయితే అన్కౌంటబుల్ అయితే మనకు సింగులర్గా ఉంటుంది. మరి వర్బ్ కూడా, రైట్ మా, వర్బ్ కూడా సింగులర్గానే ఉండాలి. అనగా third person singular rule apply అవుతుంది. Third person singular rule clear అవుతుంది కదా? ఇది ఒకసారి అప్లై చేద్దాం ఎలా ఉంటుందో. A lot of fill in the blank, a lot of fill in the blank, మళ్ళీ fill in the blank, present today, right? అప్పుడు A, a lot of student, right మా, a lot of student is అనాలా, B a lot of students are అనాలా, C lot of students is అనాలా, lot of student are అనాలా. ఆఫ్ కోర్స్ ఇది కొంత ఈజీగానే ఉంది కదా. ఎందుకు ఎ లాట్ ఆఫ్ ఉంది అంటే లేట్ ఆఫ్, లాట్ ఆఫ్ అంటే ఏంటి? చాలా మందిలో తీస్తున్నాము, రైట్? చాలా మందిలో తీస్తున్నాం కాబట్టి ఏంటిదమ్మా, ఆఫ్ కోర్స్ ఇది కౌంటబుల్ నౌన్ కాబట్టి తప్పకుండా ఎందులో ఉంటుంది? బహువచనంలో ఉంటుంది. ఏ పోతుంది, సి డి పోతుంది. మరి ఇది బహువచనంగా ట్రీట్ చేయాలా ఏకవచనంగా ట్రీట్ చేయాలి అని అంటే తప్పకుండా ఇది మనం బహువచనంగా ట్రీట్ చేస్తున్నాం. క్లియర్ అవుతుంది కదా? సో కాబట్టి మనం a lot of students, a lot of students are absent. క్లియరా? రైట్. నెక్స్ట్ నలభైవ ప్రశ్న, a lot of money, a lot of money, a lot of money dash wasted అన్నాను. రైట్ మా, a lot of money dash wasted. రెండే ఆప్షన్స్ ఇస్తాను. ఏ is wasted అనాలా, బి Is wasted అనాలా లేదా ఆర్ వేస్టెడ్ అనాలా చెప్పండి క్విక్లీ. ఆఫ్ కోర్స్ చూడండి మా, ఇక్కడ ఎ లాట్ ఆఫ్ తర్వాత ఏం వాడాడు వీడు? ఎ లాట్ ఆఫ్ తర్వాత ఏం వాడాడు? నామవాచకం వాడాడు. ఏ టైప్ ఆఫ్ నామవాచకం? అన్కౌంటబుల్. మనీని, అరే సార్ మనీని కౌంట్ చేస్తాం కదమ్మా, మీరేంటి సార్ కౌంట్ చేయలేము అంటున్నారు? మరి కౌంట్ చేస్తే కౌంట్ చేయండి. One money, two moneys, three moneys, four moneys, you cannot count it because it is uncountable. The currency in it is counts countable. Money యొక్క కరెన్సీని మనము, మనకి కరెన్సీ ఉంటుంది కదా, డాలర్స్, రూపీస్, ఇవి కరెన్సీలు. కరెన్సీలను కౌంట్ చేస్తామమ్మా, కానీ మనము మనీని ఇట్ సెల్ఫ్ను కౌంట్ చేయలేము. సో కాబట్టి అన్కౌంటబుల్. మరి అన్కౌంటబుల్ వచ్చింది కాబట్టి మరి తప్పకుండా మనం సింగులర్ వాడుతున్నాము. రైట్, సింగులర్ వాడుతున్నామంటే ఆ lot of money is wasted. Clear అవుతుంది కదా? ఇవి చూడడానికి ఎంత కొంత సింపుల్గా కనిపించినా కూడా మీరు కొంత ఫోకస్ చేయాలి. స్కోరింగ్ అమ్మా, రైట్. సో ఇవన్నీ కూడా మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎందుకంటే lot of students get confused over here, right? Lot of students gets con con gets confused over here. When the reality comes, when I say the reality, when you get to see the question paper, right ma, అక్కడ out of your nervousness, out of your tension, right ma, ఇవన్నీ కూడా కొంత మర్చిపోతూ ఉంటాము. సో బిఫోర్గా ప్రిపేర్ అవుతే ఈ చిన్న చిన్న అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. నెక్స్ట్ ఇక మిగతా అన్నీ ఈ విధంగానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. రైట్ మా, ఇంకొక ప్రశ్న ఇస్తాను. Forty one, right? Plenty of, right ma, plenty of, plenty of the garbage, plenty of the garbage, right? Plenty of the garbage, plenty of the garbage, fill in the blank, recycled అంటాను. రైట్, ఏమన్నాను? రీసైకిల్డ్ అన్నాను. అప్పుడు లేదు దీన్ని ఎర్రర్ స్పాటింగ్ దృష్టిలో ఇస్తాను. Plenty of the garbage are recycled అంటాను. రైట్, సో ఇక్కడ మనము one two three four no error. మరి ఎస్ఐ లెవెల్ అండ్ పీసీ లెవెల్లో కొంత మనం చూస్తున్న సందర్భంగా మీరు అబ్జర్వ్ చేయండి. రైట్, ఎక్కడ మిస్టేక్ ఉంది? Of course plenty of garbage అనేది ఏంటిదమ్మా? One garbage, two garbages, three garbages ఉండదు. సో ఇది మనం సింగులర్గా ట్రీట్ చేస్తాం కాబట్టి ఇదేమవుతుంది? సింగులర్. కానీ వీడేం వాడాడు? Are. It should be what is. Clear? Right. So next forty two.
Sorry, plenty of, plenty of, plenty of, plenty of the students, plenty of the students, right ma? Plenty of the students is present today. One, two, three, four, no error. Quickly. Of course, students ఏంటిదమ్మా? బహువచనం కాబట్టి ఈ స్పేస్లో ఏముండాలి? Are. Next. So ఈ సీక్వెన్స్లో మనము కొన్ని ఫార్టీ టూ క్వశ్చన్స్ చూసాము. కొంత బేసిక్ లెవెల్లో ఉన్నాయి, రైట్ మా? తర్వాత కొన్ని అడ్వాన్స్ లెవెల్లో ఉన్నప్పటికీ కూడా, రైట్, ఇక మనకు మెయిన్స్కి స్టాండర్డ్గా ఉండాలి అని చెప్పి కొంత కొంతగా నేను స్టాండర్డ్ పెంచడానికి ప్రయత్నిస్తున్నాను. తర్వాత రైట్ మా, ఇప్పుడు ఒక టాపిక్ తీసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకు అని అంటే మీకు దాంట్లో కొంత క్లారిటీ అవసరం ఉంటుంది, రైట్? సో అదే టాపిక్ మీకు తెలుసు కదా, టెన్సెస్. టెన్సెస్ దీనికి కొంత ఎక్స్ప్లెనేషన్ తప్పకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే రైట్ రైట్ మా. సో ఈ టెన్సెస్ అనే టాపిక్ను మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఎందుకంటే దీంట్లో ఉన్న మళ్ళీ క్వశ్చన్స్ కానీ మరి ఇది తర్వాత మనకు టాపిక్స్కు ఎంత హెల్ప్ అవుతుంది. When I say topics, active voice కానీ ప్యాసివ్ వాయిస్ కానీ, యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ కానీ, డైరెక్ట్ స్పీచ్ ఇండైరెక్ట్ స్పీచ్ కానీ, మరి వాటికి తప్పకుండా వీటి మీద కమాండ్ ఉండాల్సిన అవసరం ఉంది. అవి అవి అర్థం కావాలి అంటే ఇది కొంత కాన్సెప్ట్ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Yes, thank you.